Hi viewers, welcome to Vinayaka nighties. ఈరోజు వచ్చేసి మనం నైటీస్లో డిఫరెంట్ మోడల్స్ అయితే చూస్తున్నానండి. ఇది వచ్చేసి ఫస్ట్ మనం చూస్తుంది వచ్చేసి front and back smocking design అయితే వస్తుంది. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా స్ట్రెచబుల్ అయితే ఉంటుందండి. ఇది కంప్లీట్గా ఇట్లా స్ట్రెచబుల్ వస్తుంది. మీకు ఇది సైజ్ వచ్చేసి ఎం నుంచి ఎక్సెల్ సైజ్ వరకు ఈజీగా వేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మీకు బాడీకి ఏంటంటే ఇట్లా స్ట్రెచబుల్ లాగా ఉంటుంది కాబట్టి మీకు చెస్ట్ పార్ట్ వరకు ఇట్లా డిజైన్ అయితే వస్తుంది. అండ్ కంప్లీట్గా చూడండి, మొత్తం లీఫ్ ప్యాటర్న్ తోటి చాలా అంటే చాలా బాగుందండి డిజైన్ వచ్చేసి. మీకు ఓవరాల్గా లుక్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ది, గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది, dark leaf green colour. And next ఇది వచ్చేసి మనకు మెరూన్ కలర్ షేడ్ అయితే వస్తుందండి. దానిపైన కూడా మీకు రామా గ్రీన్ కలర్ తోటి ఇట్లా డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మీకు ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. సో ఇలాంటి కలెక్షన్ కోసం డైలీ అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ డైలీ న్యూ మోడల్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాము. మా దగ్గర అవైలబుల్ సైజెస్ వచ్చేసి L, XL and XXL sizes అయితే అవైలబుల్ ఉంటాయి. బట్ ఇవి మాత్రం మీకు M to XL size వరకు మాత్రం వస్తాయండి. ఓకే అండి, ఇంకా నెక్స్ట్ మోడల్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ ఇంకొక మోడల్ వచ్చేసి ఇది మనకు లిజీ బిజీ ప్రింట్ అంటారండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది. క్లాత్ అయితే లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ కొంచెం లైట్ వెయిట్గా కావాలి, ట్రెండీగా కావాలి అనుకుంటే మీరు ఇది మాత్రం మిస్ అవ్వకుండా తీసుకోండి. చూడండి, ప్యాటర్న్ కూడా ఎంత యూనిక్గా ఉందో. మంచిగా లీఫ్ ప్యాటర్న్స్ ఇట్లా మీకు ఇట్లా leaf, two types of leaf pattern and texture design తోటి చాలా అంటే చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా మనకు బ్లూ, బ్రౌన్ అండ్ పింక్ అన్నట్టే కానీ చూడ్డానికి మాత్రం చాలా యూనిక్గా ఉన్నాయండి కాంబినేషన్స్. అంటే మనకు ఈ లైట్ కలర్ దాంతో డార్క్ కలర్ కాంబినేషన్లో వచ్చేసరికి కొంచెం యూనిక్గా చాలా బాగా అనిపిస్తున్నాయి. అండ్ మీకు ఇది వచ్చేసి విత్ ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వస్తుందండి. మీకు ఇట్లా చిన్నగా ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ మళ్ళీ ఇలా వచ్చేసి లేస్ ప్యాటర్న్ వస్తుంది విత్ బటన్. ఇవి మొత్తం కూడా frills nighties, front and back అయితే ఫ్రిల్స్ ఉంటాయి. ఇది కూడా మనకి L and XL సైజెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మీకు ఒకసారి ఓవరాల్గా లుక్ చూపిస్తానండి. అండ్ మనది షాప్ లొకేషన్ వచ్చేసి వినయ్ నగర్ కాలనీ, సైదాబాద్ అండి, నియర్ సంతోష్ నగర్, హైదరాబాద్. మీరు ఆన్లైనే కాకుండా డైరెక్ట్ స్టోర్ విజిట్ కూడా చేయొచ్చండి. మాది మీ ఆన్లైన్లో కావాలి అనుకుంటే మీరు వీడియో కాల్ చేసైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు అంటే వీడియోస్లో ఏదైనా నచ్చినట్టయితే పైన స్క్రోల్ అయిన నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఓకే అండి, ఇప్పుడు మనం నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం. ఈరోజు కలెక్షన్ అయితే మామూలుగా లేదండి, దేనికదే చాలా అంటే చాలా బాగుంది. చూడండి, బేసిక్స్ స్పన్ నైటీస్లో pink, yellow and blue colour combination with embroidery design తోటి ఎంత బాగుందో చూడండి. నార్మల్గా మనకు nighties, spun nighties starting range ఏంటి అని బాగా క్వశ్చన్స్ అయితే వస్తున్నాయండి. మనకు మామూలుగా స్పన్ నైటీస్ వచ్చేసి 470 MRP నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. సో మన దగ్గర వచ్చేసి నైటీస్లో 10% డిస్కౌంట్ అయితే ఉంటుంది. మీకు ఎక్కడ కూడా నైటీస్ పైన డిస్కౌంట్ అనేది ఎక్కడ ఉండదండి. సో మన దగ్గర మాత్రమే అవైలబుల్ ఉంది. అది కూడా మీకు branded nighties collections premium quality తోటి అయితే ఇస్తున్నామండి. సో కావాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి. Thank you, keep watching my channel. Bye.